హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna Smart. ఈరోజు నేను మీకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్న 3 రకాల కారపొళ్ళు చూపిస్తానండి. ఇవి రైస్లోకి, చపాతీలోకి, అన్నిట్లోకి బాగుంటాయి. ఫస్ట్గా మునగాకుతో కారం పొడి అండి. నేను ఇలా మునగాకు తీసుకొని శుభ్రంగా కడిగేసి దీనిని నీడలో ఆరబెట్టుకోవాలి. మనము మొత్తం తడిపోయే వరకు మొత్తం ఆరబెట్టుకొని ఈ విధంగా మొత్తం ఆకులన్నీ దూసుకోవాలండి. మనకి మునగాకు అనేది ఈ మధ్య మార్కెట్లో బాగా అవైలబుల్ ఉంది. లేదంటే ఎవరైనా ఇంట్లో చెట్టు ఉన్నా సరే మనం ఈ విధంగా లేతగా ఉన్న ఆకు తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ముదిరిన ఆకు అయితే కొంచెం వగర వస్తుందండి. అలా కాకుండా లేతగా ఉన్న ఆకు తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనము మునగాకు ఎంతైతే తీసుకున్నామో దానిలో సగం క్వాంటిటీ కరివేపాకు తీసుకోవాలి. దీన్ని కూడా శుభ్రంగా కడిగేసి మనం నీళ్ళలో ఆరబెట్టుకోవాలండి. అలా ఆరబెట్టి రెడీగా చేసుకొని పెట్టుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లోకి ఇంకా ఏమేమి కావాలో పదార్థాలు మీకు చెప్తాను. ఇక్కడ వచ్చేసరికి నేను ఇక్కడ ఒక 3 స్పూన్ల పల్లీలు తీసుకుంటున్నాను, ఒక 2 స్పూన్ల మినుములు, అలానే 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక 10 చిన్నులపాయలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 3 స్పూన్ల ధనియాలు, చింతపండు చూసారా చిన్న రెబ్బ, అలానే నువ్వులు కూడా 2 స్పూన్లు అండి. వీటిని తీసుకొని ఇప్పుడు మనము వీటిని వేయించుకోవాలి. అలానే దీంట్లో కారానికి సరిపడా ఒక 50 గ్రాముల వరకు నేను ఎండుమిర్చి తీసుకుంటున్నాను. సో వీటన్నిటిని మనము ఫస్ట్ వేయించుకుందాము. నేను వేయించుకోవడానికి ఒక బాండి పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. ఫస్ట్ వీటిని ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేస్తున్నాను, ఎందుకంటే పల్లీలు వేగటానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ పల్లీలు వేసుకొని వేయించుకుందాం. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, మాడిపోకూడదు, దోరగా వేయించుకోవాలి మనము అన్నీ కూడా. సో ఫస్ట్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ పచ్చిశనగపప్పు, దీన్ని కూడా కొంచెం సేపు వేయించుకోవాలి మనము. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలండి. ఇలా వేయిస్తే ఏమవుతుందంటే ఫస్ట్ పల్లీలు వేసాం కాబట్టి లాస్ట్కి వచ్చేసరికి పల్లీలు అనేవి కరెక్ట్గా వేగుతాయి. అన్నీ ఒకేసారి వేస్తే కొన్ని తొందరగా వేగుతాయి, కొన్ని ఏమో వేగం అన్నమాట. అందుకని ఫస్ట్ ఏదైతే మనకి వేగదో ఫస్ట్ స్టార్టింగ్ దాంతో తయారు చేస్తే మనకి అన్నీ కూడా పర్ఫెక్ట్గా వేగుతాయి. సో ఈ విధంగా నేను ఒకదాని తర్వాత ఒకటి ఇప్పుడు జీలకర్ర వేసేస్తున్నాను.
ఈ విధంగా వేసుకోండి. మునగాకు పొడి అనేది డైలీ మనం కనుక ఒక్క స్పూన్ తింటే మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అండి. ఐరన్ రిచ్ ఉంటుంది అంటారు కదా, మునగాకు తింటే 100 రోగాలు దూరంగా ఉంటాయని. సో మనం డైలీ కనుక ఒక స్పూన్ తీసుకుంటే చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా బాగుంటుంది. ఫస్ట్ ముద్ద కనుక ఈ మునగాకు పొడితో తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ మునగాకు కారం పొడి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి టిఫిన్స్లోకి, రైస్లోకి కూడా తీసుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా ఒకదాని తర్వాత వేసేసుకొని వేయించాలి. లాస్ట్లో నువ్వులు వేయాలండి. నువ్వులు అనేవి చాలా తొందరగా వేగుతాయి మనకి. ఇప్పుడు నువ్వులు వేసేస్తున్నాను. అలానే చింతపండు రెబ్బ ఉంది కదండి, అది కూడా వేసేసేయాలి మనము. వేసేసి అంటే చిన్నుల్లిపాయలు తప్పితే మిగతా అన్నీ ఇంక ఇప్పుడు వేసేసాను. వేసేసి వీటిని వేయించుకుందామని ఇంకొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే అన్నీ కూడా చల్లారిపోయేసరికి అన్నీ పర్ఫెక్ట్గా వేగిపోయి ఉంటాయి. చూసారు కదా, వేగిపోయిందండి. ఇప్పుడు వీటిని ఏం చేద్దామంటే మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకుందాము. ఈ చల్లారిపోతేనే మనము గ్రైండ్ చేయాలండి. సో మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఇవన్నీ. ఇప్పుడు అదే బాండీలో నూనె ఉందండి, నేను ఇంక ఎక్స్ట్రా నూనె ఏం వేయట్లేదు. ఎండుమిర్చి వేసి మనం వేయించుకోవాలి. ఈ ఎండుమిర్చిని కూడా దోరగా వేయించుకోవాలి మనము. ఏది కూడా మాడిపోకూడదు, మాడిపోతే కారపొడి టేస్ట్లే మారిపోతాయి. సో ఈ విధంగా దోరగా వేయించుకోవాలి, సరిపోతుందండి. ఇంకా ఈ మాత్రం వేగితే సరిపోతుంది మనకి. వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు నేను మళ్ళీ అదే ప్యాన్లో మునగాకు వేస్తున్నానండి. మీ ఇష్టం, మీకు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేయట్లేదు. ఆయిల్ వేయకుండానే ఇప్పుడు అదే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మునగాకుని వేయించుకోవాలి. అంటే మనకి ఎలా రావాలంటే చాలా క్రిస్పీగా అయిపోవాలి ఆకు అనేది. అంత మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము వేయించుకోవాలి.
ఒక 5 నిమిషాలు వేయించిన తర్వాత చూసారా మునగాకు ఎట్లా అయిపోయిందో, అంటే దాదాపు ఒక 80% వరకు వేగిపోయిందండి. ఇప్పుడు దాంట్లోకి నేను కరివేపాకు కూడా వేసేసి నేను మొత్తం వేయిస్తున్నాను. ఇంకొకరు 5 నిమిషాలు కనుక వేయితే మునగాకు కరివేపాకు పర్ఫెక్ట్గా వేగిపోతాయి మనకి. చూసారా, ఒక 5 నిమిషాలు వేసరికి మొత్తం వేగిపోయినాయండి. ఇట్లా వేగిన ఆకును కూడా మనము చల్లారనివ్వాలి. అలా చల్లారనిస్తేనే క్రిస్పీగా తయారవుతాయి మనకి. అప్పుడు మనం పొడి కొట్టినప్పుడు బాగా పొడి పొడిగా బాగుంటుందండి, మనం తొందరగా ఈజీగా కూడా పొడి అవుతుంది. సో ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనము రోట్లో కారం కొడితే ఎలాంటి అంటే ఆ స్ట్రక్చర్ ఎలా అయితే వస్తుందో ఇప్పుడు సేమ్ అలానే రావడానికి ఫస్ట్ ఎండుమిర్చి అండి. ఇప్పుడు నేను చెప్పే విధంగా వేసుకొని చేయండి, అచ్చం రోట్లో కొట్టినట్టే కారం వస్తుంది. ఫస్ట్ ఎండుమిర్చి తీసుకొని దాన్ని ఒక్కసారి మనం గ్రైండ్ చేయాలి. చూసారా, ఇది బాగా ఫైన్ పౌడర్ అవ్వలేదు, ఇంకా కొంచెం బరక బరకగానే ఉంది. అప్పుడు దానిలోకి మనం వేయించుకున్న పల్లీలు, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని వేసేసేయాలి. చింతపండుతో సహా మొత్తం వేసేసేయాలండి ఇవన్నీ కూడా. అలానే చిన్నుల్లిపాయలు వేసేసి వీటిని కూడా మనం ఒక్కసారి గ్రైండ్ చేయాలి. చూసారా, ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇంకా పలుకు పలుకుగానే ఉంది. చూసారా, ఈ విధంగా రఫ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందాక వేయించి రెడీగా పెట్టుకున్న ఆ మునగాకు కరివేపాకు ఉంది కదండి, అది వేసేసేయాలి. అలాగే దీంట్లోకి తగినంత సాల్ట్ కూడా వేసేసి మనము మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయాలండి. చూసారా, ఆకు అనేది బాగా చల్లారిపోయిన తర్వాత చేత్తో నలుపుతుంటేనే పొడి పొడిగా అయిపోతుంది కదా, ఆ విధంగా క్రిస్పీగా వచ్చేయాలి ఆకుని మనము. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ వేసేసుకున్నాం. సాల్ట్ అనేది కొంచెం తక్కువగానే వేసుకున్నాం, ఎందుకంటే మనం టిఫిన్స్లో తిన్నప్పుడు ఆ చట్నీతో పాటు తింటాం కాబట్టి సాల్ట్ ఎక్కువ అవుతుంది. సో కొంచెం తక్కువగా వేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకున్నామండి. చూసారా, ఒక్కసారి గ్రైండ్ చేసుకున్నాము. పొడి చూసారా, మరీ ఫైన్ పౌడర్ అవ్వకుండా మనకి ఆ పలుకులు పలుకులు అంటే మనం తినేటప్పుడు ఆ పప్పులన్నీ కూడా మన పంటికి తగులుతూ ఉంటాయండి. అసలు ఆ పౌడర్ కొట్టగానే దాంట్లో ఉంచే స్మెల్ చాలా బాగుంది. ఆ పల్లీలు నువ్వుల స్మెల్ కానివ్వండి, మునగాకు కరివేపాకు ఆ స్మెల్ చాలా బాగుందండి. అసలు దీని కనుక మనము స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల వరకు ఇట్లానే మంచి స్మెల్తో మన కారపొడి ఫ్రెష్గా ఉంటుందండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. కాకపోతే ఒక నెల లోపు మనం తింటే ఆ మంచి ఫ్లేవర్ అనేది ఎంజాయ్ చేయొచ్చు. దీన్ని ఫస్ట్ ముద్దలో కనుక మనము ఒక స్పూన్ కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో మన నెక్స్ట్ కారపొడి వచ్చేసరికి రోస్ట్ శనగపొడి, అంటే మన పుట్నాల పప్పు ఉంటుంది కదండి, దాంతో ఈ కారపొడి అనేది దీన్ని కూడా మనం రైస్లోకి తీసుకోవచ్చు, అలానే టిఫిన్స్లోకి కూడా తీసుకోవచ్చు. ఇది చాలా ఈజీ అసలు చేసుకోవటము. దీనికి జస్ట్ 5 మినిట్స్ ఏనండి. దీనికి ఎటువంటి వేయించాల్సిన అవసరం లేదు. నేనైతే 2 కప్పుల వేయించిన శనగపప్పు, దాంట్లోకి 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, అట్లానే దాంట్లోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కారం మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోవాలండి. నేను 2 కప్పుల పుట్నాల పప్పుకి ఒక అరకప్పు ఎండుమిర్చి తీసుకున్నాను. తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ గ్రైండ్ చేసుకోవటమే. ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్గా చేసుకొని దీన్ని మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవటమేనండి. ఇంకా ఎన్ని రోజులైనా ఉంటుంది, ఇది పాడైపోయేది ఏముండదు, మంచి స్మెల్ వస్తుంటూ ఉంటుంది. దీన్ని కూడా మనము రైస్లోకి వేసుకొని నెయ్యితో కానీ నూనెతో కానీ కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి కూడా అంతే, మనము ఒక 2 స్పూన్ల పొడి వేసుకొని కొంచెం నూనె వేసుకొని కనుక తింటే చాలా బాగుంటుంది దోశల్లోకి, ఇడ్లీలోకి. సో దీన్నే మనం చట్నీగా కూడా చేసుకోవచ్చు. ఈరోజు చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. మనకు కావాల్సినంత క్వాంటిటీ పౌడర్ తీసుకుని నేను ఇక్కడైతే 4 స్పూన్ల పౌడర్ తీసుకున్నాను. ఈ విధంగా వాటర్ పోసేసుకొని మనం ఎక్కడ ఉండలు లేకుండా ఫైన్ పేస్ట్లా కలిపేసేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకున్న తర్వాత అప్పుడు వాటర్ అనేది మన కన్సిస్టెన్సీ అంటే మన చట్నీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అప్పుడు వాటర్ కలుపుకోవచ్చు. ఫస్ట్ అయితే ఉండలు లేకుండా థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలి మనము. చేసుకొని ఇప్పుడు చట్నీ కన్సిస్టెన్సీ మనకి ఎంత లూజ్గా కావాలో గట్టిగా కావాలనేది మన ఇష్టం అండి. అలా చేసుకుంటే చట్నీ రెడీ అండి. ఇన్స్టెంట్ చట్నీ మిక్స్ ఇదైతే. ఈ కారపొళ్ళు ఏదో ఒకటి డైలీ మా ఇంట్లో ఉంటుందండి, రెగ్యులర్గా ఉంటుంది మా ఇంట్లో అయితే. ఈ మూడిట్లో ఏదో ఒకటి ఒకటి అయిపోగానే ఒకటి చేసి పెడుతూనే ఉంటాను. రెడీ అయిపోయిందండి పుట్నాల పప్పుతో కారపొడి. జస్ట్ చాలా ఈజీ, ఎటువంటి ప్రిపరేషన్ ఏం లేదు. జస్ట్ అట్లా మిక్సీలో పౌడర్ చేసి పెట్టేసుకోవటమే.
రైస్లోకి అయితే చాలా కమ్మగా ఉంటుంది ఇదైతే. సరే, నెక్స్ట్ వచ్చేసరికి కరివేపాకు కారపొడి అండి. ఇది కూడా చాలా ఈజీ చేసుకోవటము, కళ్ళకు చాలా మంచిది కరివేపాకు తినటం అనేది. విడిగా కూరలేస్తే తీసేస్తారు కదా, ఇలా చేస్తే చాలా ఈజీగా తింటారు పిల్లలు కూడా. సో దీంట్లోకి ఏం కావాలో నేను ఫస్ట్ చెప్తాను. చింతపండు అండి. నేను ఇక్కడ 2 కట్ల కరివేపాకు తీసుకున్నాను. దాని క్వాంటిటీకి చిన్న సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఒక 50 గ్రాములు ఎండుమిర్చి, అలాగే ఒక 4 స్పూన్ల ధనియాలు, ఒక 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, అలానే చిన్న ఉల్లిపాయలు ఒక 5-6 రెబ్బలు తీసుకున్నానండి. సో ఇవి కావాల్సిన పదార్థాలు. వీటిని కూడా మనం ఇప్పుడు వేయించుకుందామండి. ఒక ఫ్రై ప్యాన్ తీసేసుకొని అది హీట్ అవగానే దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. వేసుకొని దీంట్లో ఫస్ట్ నేను ఎండుమిర్చి వేపుతున్నానండి. ఈ ఎండుమిర్చి కూడా దోరగా వేయించాలి, మాడిపోకుండా. మీడియం ఫ్లేమ్ పెట్టి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు మనము, తొందరగా వేగిపోతుంది కానీ, అంటే కలర్ వస్తుంది కానీ ఆ ఎండుమిర్చి అనేది వేగదు మనకి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ విధంగా దోరగా వేగగానే వీటన్నిటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ వర్షాకాలంలో మునగాకు కానీ కరివేపాకు కానీ బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. అంటే చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది, చాలా లేతగా ఉంటుంది. ప్లస్ ఈ కాలంలో ఇది తినటం వల్ల మన నోటికి అంటే జలుబు జ్వరాలు వచ్చినప్పుడు కూడా ఇలాంటి కారపొళ్ళు తింటుంటే నోటికి చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటామండి ఈ వర్షాకాలంలో ఇవి తీసుకోవటం వల్ల. సో ఎండుమిర్చి వేగగానే దీంట్లోకి పల్లీలు వేసేస్తున్నాను. సేమ్ ఇందాకట్లాగానే పల్లీల తర్వాత పచ్చిశనగపప్పు ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటూ అన్నీ దోరగా వేగే వరకు వేయించుకోవాలి నిదానంగా. ఈ మునగాకు కరివేపాకు కూడా నేను మా గార్డెన్లోనే ఉన్నాయండి. చెప్పాను కదా, పైన నాకు 3 టబ్బుల్లో ఉంది మునగాకు చెట్లు అయితే, మునగ చెట్లు అయితే.
సో నేను ఈ విధంగా ఆకు కూడా యూస్ చేస్తుంటాను, పప్పు చేస్తాను. అలానే మనము చపాతి పిండిలో కూడా వేసుకొని మునగాకు ట్రై చేయొచ్చు, బాగుంటుంది. సో ఈరోజైతే నేను కారపొడి చేస్తాను మునగాకుతో, అలానే కరివేపాకుతో కూడా అండి. మనం ఇదే కరివేపాకు పొడి వేసుకొని కర్రీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను, కరివేపాకు రైస్ ఎలా తయారు చేయాలనేది. చూసారా, ఈ విధంగా వేగిపోవాలి, దోరగా వేగాలండి మనకి. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేసేస్తున్నాను. పచ్చిశనగపప్పు అయిపోగానే దాంట్లోకి ధనియాలు వేసేసేయాలండి. ధనియాలు జీలకర్ర వేసేసి దోరగా వేయించేసాం కదా. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మనము చల్లారబెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లో ఎటువంటి ఆయిల్ వేయకుండా కరివేపాకు వేసేసుకోవాలండి. కరివేపాకు అనేది ఒక 2 కొట్టలు, అంటే ఒక్కొక్క పెద్ద కప్పు నిండా వచ్చేంత తీసుకున్నాను నేను. దీన్ని కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆకు మొత్తం డ్రై అయ్యే వరకు మనం వేయించాలి. దాంట్లోనే చింతపండు కూడా వేసేసానండి. వేసేసి దాన్ని కూడా వేయిస్తున్నాను. చింతపండు ఇట్లా ఈ విధంగా వేసి డ్రై చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి గ్రైండ్ చేసినప్పుడు పొడి పొడిగా బాగా మిక్స్ అయిపోతుంది మన కారంలో. సో ఇట్లా వేయించేసి దాన్ని చల్లారనిచ్చేసి ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి. ఫస్ట్గా దీంట్లో ఎండుమిర్చి వేసేస్తాను. అలానే కరివేపాకు అండి, కరివేపాకు కూడా ఎండుమిర్చితో పాటే వేసేసి గ్రైండ్ చేసేస్తాను. కరివేపాకుతో పాటు చింతపండు కూడా ఉంది కదా, వేసేసి ఈ రెండు ఫస్ట్ నేను గ్రైండ్ చేసేస్తానండి. ఇలా మనము ఆకుని ప్రెస్ చేసినప్పుడు పొడి పొడిగా అయిపోవాలండి. అంతవరకు మనం వేయించి చల్లార్చాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ఇలా మనం కోర్స్ గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తటి పొడిగా చేసుకోకూడదు. ఇట్లా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము ఆ ధనియాలు పల్లీలు వేయించుకున్నాం కదా, ఆ పప్పులన్నీ వేసేసేయాలి దీంట్లోకి. అలానే చిన్నుల్లిపాయలండి పొట్టుతో సహా వేసేస్తున్నాను.
ఈ విధంగా లాస్ట్లో ఈ పప్పులు ధనియాలు వేయడం వల్ల ఏంటంటే అవి మనకి పంట కింద తగలే అక్కడక్కడ తగులుతా బాగుంటుంది. ఫస్ట్లోనే వేసేసామంటే చాలా ఫైన్ పౌడర్ అయిపోతుంది. సో ఈ విధంగా ముందు ఎండుమిర్చి కరివేపాకు పౌడర్ అయిన తర్వాత ఇవి వేసి గ్రైండ్ చేయాలి. అలానే దీంట్లోకి తగినంత సాల్ట్, అంటే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకుందామండి. చూసారా, కరివేపాకు రెడీ అండి. అరోమా అయితే ఎంత బాగుందో అండి అసలు. ఇదే పొడిని మనం ఆయిల్ వేసి కూడా మనం అన్నీ వేయించుకోవచ్చు. అప్పుడు కొంచెం ముద్దగా వస్తుంది. మనము ఆయిల్ స్టార్టింగ్లో ఎండుమిర్చి వేగటం వరకే వేసాం కదా, సో అందుకని కరివేపాకు పొడి అనేది ఇట్లా డ్రై ఫామ్లో ఉందండి. దీన్ని కూడా మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు ఇట్లానే ఫ్రెష్గా మంచి అరోమాతో ఉంటుంది. దీన్ని కూడా మనము డైలీ స్టార్టింగ్ ముద్దలో కనుక ఒక స్పూన్ వేసుకొని ఒక నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు తిన్న వాళ్ళకి ఇలా పొడి రూపంలో చేసేవండి, టేస్టీగా తింటారు. మనం టిఫిన్స్లో కూడా తీసుకోవచ్చు, చట్నీతో పాటు తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు అండి. ఈ 3 రకాల పొళ్ళు చేసుకోవటం చాలా ఈజీ కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. మరి నా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.